M news కి స్వాగతం. కేశవరం గ్రామంలో తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న నాలుగో తరగతి చదువుతున్న అమ్మాయిని వేధిస్తున్న గ్రామానికి చెందిన కూసు ప్రసాద్ను MPP మండమట్ల శ్రీనివాస్ ఆశ్రయం కల్పించలేదని MPP ఉండమట్ల వాసే దగ్గరుండి ఈ గొడవకు సంబంధించిన సీసీ ఫుటేజ్ తీయించి తమకిచ్చారని MPP వాసు అబ్బాయికి బుద్ధి చెప్పేందుకు స్వయంగా మా ఇంటికి కానీ తాము ఎక్కడికి తీసుకురమ్మంటే అక్కడికి తీసుకువస్తా అన్నారని పాప తండ్రి కుటుంబ సభ్యులు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. చిన్నారి కుటుంబ సభ్యులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేశవరం గ్రామంలో నిన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద జరిగిన సంఘటన దురదృష్టకరమని, తమ పాపను వేధిస్తున్న కూసు ప్రసాద్ కు గ్రామస్తుల సమక్షంలో తగిన బుద్ధి చెప్పేందుకే ఆంజనేయ స్వామి గుడి వద్దకు తన డ్రైవర్ కూసు ప్రసాద్ ను తీసుకురావాలని MPP వాసుకు తాము చెప్పామని పాప తండ్రి కుటుంబ సభ్యులు తెలిపారు. గుడి వద్దకు అందరి సమక్షంలో తన డ్రైవర్ను తీసుకురాలేనని, అక్కడ ఏదైనా జరగరాని సంఘటన జరుగుతుందని వాసు చెప్పారన్నారు. తమ కుటుంబ సభ్యులు ఎక్కడికి తీసుకురమ్మంటే అక్కడికి ప్రసాద్ను తీసుకొస్తానని MPP వాసు తమకు చెప్పారన్నారు. ఇందులో ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు లేవన్నారు. పోలీస్ కేసు పెడితే ఈ సమస్య పరిష్కారం కాదని ఆకతాయి అయిన కూసు ప్రసాద్ కు గ్రామస్తుల సమక్షంలో తగిన బుద్ధి చెప్పేందుకే నిన్న తాము అలా వ్యవహరించామన్నారు.
సీసీ కెమెరా ఫుటేజ్ అయితే వాసు గారే తీశారు. ఆ రోజు సెటిల్మెంట్కి తీసుకురామంటే వాసు గారు ఏమన్నారంటే, అక్కడ ఆంజనేయ గుడి కాడికి తీసుకొస్తే మీరు ప్రెజర్ ఎక్కువైపోతుంది, మీరు జనాన్ని ఆపలేరు, మీకు ఇష్టం వచ్చిన కాడ పెట్టుకోండి, నేను తీసుకొస్తానని వాసు గారు అన్నారు. వాసు గారు అన్నారని మేము అలా కుదరదు. మా చిన్నమ్మ ఏమందంటే, వద్దు ఇక్కడికే ఆంజనేయ గుడి దగ్గర తీసుకొస్తే మేము అడుగుతాము, నువ్వేం అడుగుతావు మా చిన్నమ్మ అంది. వాసు గారు ఏమన్నారంటే, ఒకటి తీసుకొస్తే తల దెబ్బ వేస్తారు కదరా బాబు, మళ్ళీ నా మీదకి వస్తుంది అది అని వాసు గారు భయపడారు.
మూడు రోజులుగా MPP వాసు గారు తన డ్రైవర్ని మీ దగ్గర తీసుకురాకుండా వాసు గారే దాచినట్టుగా, వాసు గారే తను రక్షిస్తున్నట్టుగా బయట ప్రసారం జరుగుతుంది. దీనిపై మీరు ఏమంటారు?
వాసు గారు దాయడం అంటే ఆయన ఆయన ఒకటి భయపడ్డాడు. ఆయన ఏమంటే, ఇప్పుడు గౌ నేను తీసుకెళ్తే వీళ్ళు ఏదన్నా చేయాలంటే మళ్ళీ నా మీదకి వస్తుంది అన్న భయంతో దాచాడు తప్పించి మామూలుగా అయితే ఏ విషయంలో ఆయన దాయలేదు. అలా
ఇంటికి తీసుకొస్తా అన్నారు అవసరమైతే. ఆయన వీళ్ళ ఇంటికి తీసుకే తీసుకొస్తా అన్నారు.
మూడు రోజులు ఎందుకు సమయం పట్టింది?
మూడు రోజులు అంటే నైట్ నైట్ తీసాం.
మూడు రోజులు సాధన చేశారు.
నైట్ పదకొండు అయింది సీసీ కెమెరా ఫుటేజ్ తీసేటప్పటికి. చూసి అప్పుడు డ్రైవర్ అదే వాసు గారి దగ్గర మనిషే కదని వాసు గారి దగ్గరికి వచ్చాం నైట్ పదకొండు గంటలకి. పదకొండు గంటలకు వస్తే మాకు కోపం వచ్చి తల దెబ్బ వేసాం కుర్రాడిని. ఇప్పుడు ఇది సంస్కారం పరిష్కారం అవుతున్నప్పుడు నీ పొద్దునన్నీ క్లియర్గా కనుక్కుని మీరు ఎక్కడంటే అక్కడికి నేను తీసుకొస్తాను కుర్రాడిని అని వాసు గారు చెప్పారు. మర్నాడు ఏమైందంటే తోట తిరుమతి గారు కేశవరం రావడం వల్ల అది డిలే అయ్యింది.
అది కూడా నీ నీ చెప్తే నువ్వే
నాకు వాసు గారు ఫోన్ చేయరు. ఫోన్ చేస్తే ఇలా లేట్ అవుద్ది వాసు అంటే నేను ఏమన్నానంటే, సర్లేండి రేపు పొద్దున్న పెట్టుకుందామండి అని నేనే అన్నాను.
వాసు గారు ఏమన్నారంటే, ఇప్పుడు అక్కడ పెడతాం వల్ల గొడవలు ఎక్కువ అవుతాయి, వాసు నువ్వు ఎక్కడంటే అక్కడ నేను పెడతానని చెప్పి నాతో మాట్లాడారు. మాట్లాడితే నేనేమన్నానంటే, అలా కాదండి, ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళు కూడా అయితే వాళ్ళ ఇంటికి వెళ్దాం, లేకపోతే ఇక్కడ ఆంజనేయ గుడికాడ పెడదామని, బుద్ధి రావాలంటే ఆంజనేయ గుడికాడ పెట్టాలని మా చిన్నమ్మ వాళ్ళు అన్నారు. వాసు గారు భయపడతాం ఏంటంటే, గౌక్కుని ఏమన్నా చెప్తే మళ్ళీ నా మీదకి వస్తుంది కదా, నేను మయంగా ఉన్నాను కదా అని వాసు గారు ఆలోచించారు.
మీరు పిల్లనే ఏడిపిస్తున్నాడని కేసు పెట్టకుండా అంటే పెద్దల్లోనే అతను బుద్ధి చెప్తారు నిర్ణయం తీసుకుని చేశారా, లేదా కేసు ఎందుకు పెట్టలేదు?
కేసు అంటే కేసు పెట్టిన కాడి నుంచి తర్వాత ఏమవుద్దంటే, అది ఇటువంటి ఇప్పుడు పది వాళ్ళు ఉంటారు, ఎవడన్నా ఏదన్నా చేయని కాడి నుంచి పది దాంట్లో కేసు అంటారు.
ఇంక ఏ అమ్మాయికి మళ్ళీ
ఇలా బుద్ధి చెప్తే ఇంకెవడా తప్పు చేయడు కదా అని మేము ఆలోచించాం.
కేసు అంటే మీకు తిరగలేం కదండి.
మా మా పాయింట్ ఆఫ్లో మేము ఆలోచించాం.
కేసు అంటే భయపడం. కేసు పెట్టి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి.
ఇప్పుడు కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి వాడు కేసులో వెళ్తాడు, మళ్ళీ ఏం చేస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఏడిపిస్తే ఇంకెవరు మన సమాధానం చెప్పరు. ఆడు మళ్ళీ మామూలే కేసుకి వెళ్తాం వస్తాం మామూలే. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఇలాగ వార్నింగ్ ఇస్తాం వల్ల పది వాడికి భయం వస్తుంది కదా అని మేము ఎలా చేసాం అంతే.
నిన్న జరిగిన కేశవరం ఆంజనేయ స్వామి గుడి దగ్గర జరిగిన సంఘటన కోసం ఇవాళ మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నిన్న ఏం జరిగిందంటే MPP గారు మూడు రోజులు బట్టి సహకరించారు, ఖచ్చితంగా వాళ్ళని ఖండించాడు, జరిగిన తప్పు అని చెప్పేసి తప్పు చేసిన వ్యక్తిని ఖండించాడు. కాదు ఏంటంటే వీళ్ళు ఆంజనేయ స్వామి గుడి దగ్గర తీసుకురమ్మని వీళ్ళు డిమాండ్ చేస్తాం జరిగింది. MPP గారు ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వస్తే అది జనాల పరిధిలో అది ఇంకా ఉద్రోగానికి గురవుద్దని చెప్పేసి మీ ఇంటి దగ్గర అన్నా పెట్టుకోండి, లేదంటే నా సమక్షంలో అన్నా పెట్టండి అని చెప్పేసి MPP గారు చెప్పారు. అది వీళ్ళకి నచ్చక గుడి దగ్గర రావాలని వీళ్ళు అనటం జరిగింది. ఈ లోపల అలాగా జనాలు ఏమో పెరిగి దీన్ని ఇలా క్రియేట్ చేసి దీన్ని ఏంటంటే రాజకీయంగా లేదంటే MPP గారు తప్పు చేశారు అన్నట్టుగా క్రియేట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు. అది వాసు గారు చేసిన తప్పు ఏంటంటే MPP గారు ఆ కుర్రోని ఇక్కడ తీసుకురానంటాం వలన వీళ్ళు ఉద్రేకానికి గురవి ఇంకా వెనకాల అనేక రకాలుగా శక్తులు వీళ్ళని అలాగే ఇలాగని చెప్పేసి రకరకాలుగా పుట్టిద్దామని చెప్పేసి వాసు గారిని బ్యాట్ చేద్దామని చెప్పేసి ఈ రకంగా తీసుకెళ్తాం జరిగింది. ప్రభావంతో ఆయన తీసుకురాలేదని కోపంతో మాట్లాడారు తప్ప మామూలుగా MPP గారు అయితే photo C C C C camera footage కూడా మైనింగ్ ఆఫీసులో ఫుటేజ్ కూడా MPP వాసు గారే తీయించారు. అది తీయించి వీళ్ళకి అప్పచెప్పారు. వీళ్ళు అది చూసే కానీ అప్పుడు MPP గారి దగ్గర ఉన్న డ్రైవర్ అవునా, ఆయన దగ్గర ఉన్న వ్యక్తి అవునా, ఆయన మనిషి అవునా, ఆయన గురించి ఆయన అయినా సరే ఆయన అక్కడ మా మనిషి అని చెప్పేసి అతను ఏమీ వెనకేసుకు రాలేదు. ఖచ్చితంగా ఇది తప్పు అని చెప్పేసి ఖండించడం జరిగింది. అదే రోజు నాడు ఇక్కడ ఆఫీసులో మీటింగ్ ఈయన దగ్గరికి వస్తాం జరిగింది. ఈయన తీసుకుని అలాగే ఈ అబ్బాయి కూడా వచ్చాడు. పిల్లల నాన్న వచ్చి మాట్లాడితే MPP గారు అతన్ని ఖండించారు. ఖండిస్తే సరే ఇది ఇంకా సుముఖంగా లోపలికి అంత ఇది ఏంటన్నా తెలుసుకుని రేపు వద్దని చెప్తా అన్నారు. ఈ లోపల మళ్ళీ సిట్టింగ్ కూర్చుందా అన్నారు, మాట్లాడదా అన్నారు. కానీ ఈ వాసు గారు అన్నారు, ఈ పిల్లల నాన్నగారు అన్నారు, సర్లే మీరు ఏదో మీటింగ్లో ఉన్నారు కదా ఈ రోజు ఎందుకులే రేపు పెట్టుకోండి అని ఈయనే అన్నాడు. అలాగే ఆయన కూడా రేపు పెట్టుకుందాం అని చెప్పి రేపు పెట్టుకున్నారు. కాకపోతే తొమ్మిదింటికి కాడి నుంచి వీళ్ళు ఉండటం వాస్తవం. ఇలా కుర్రోడిని MPP గారు తీసుకొస్తానని చెప్పేసి ఈ లోపల ఈ జనాన్న ఫ్లోటింగ్ చూసి కుర్రోడిని ఇక్కడ పంపలేదు. అది ఆయన చేసిన తప్పు అంతే తప్ప అంతకు మించి అది కూడా తప్పు అని కూడా మనం అంటాక లేదు. ఎందుకంటే ఇక్కడ జనం ఫ్లోటింగ్ పెరిగి
ఎంపీ MPP వాసు గారి మీద నాకు కోపం లేదు. ఆయన పార్టీ అంటే ఆయన పార్టీ ఒకటి, ఇంకో పార్టీ ఒకటి, ఇంకో పార్టీ ఒకటి, నాకు ఇలాంటి ఇలాంటి గొడవ మీ ఓన్లీ పని చేసుకునేవాళ్ళం. ఆ అబ్బాయి తప్పు చేయడం ఇవాళ మా అమ్మాయికి జరుగుద్ది, రేపు ఇంకో అమ్మాయికి జరుగుద్ది. ఆడిని ఆడిని కొట్టమని చెప్పాను నేను. నాలుగు పీకల మా ఎదుగుండా అన్నాను. మా ఆడవాళ్ళ దగ్గర తీసుకురమ్మని చెప్పాను. అక్కడ తీసుకొస్తే సెంట్రల్ ఆంజనేయ గుడి పవిత్ర పవిత్రమైన ఆంజనేయ గుడి కాడికే తీసుకురమ్మన్నాను. తీసుకురమ్మంటే తీసుకురాలేదు. పొద్దున్న ఏడు గంటల కానించి సాయంత్రం వరకు తీసుకురాలేదు, ఐదు గంటల వరకు తీసుకురాలేదు. కాబట్టి MPP వారు ఎంకరేజ్ చేస్తున్నాడు, ఇది ఆడి మనిషి కాబట్టి ఆయన కూడా ఇది మీకు కోపడ్డా ఉందాం. అప్పుడు ధర్నాకు దిగాము.
జరిగింది అదండి.
అదండి దీనివల్ల మాకే ఇప్పుడు కేసులు పెట్టుకొని ఇది పెట్టుకొని ఇలాంటి ఇది చేసుకోవడం మాకు ఇష్టం లేదు కాబట్టి MPP వాసు గారిని మీ మనిషి కాబట్టి వెనకొచ్చి నాలుగు బీకి మళ్ళీ తప్పు అలాంటి తప్పు ఏ ఏ తప్పు జరగకూడదని నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి గట్టిగా మాట్లాడాను.
దాన్ని ఏంటంటే సోషల్ మీడియాలో చక్కర్లు వేస్తున్న MPP గారు ఈ విషయం మీద స్పందించలేదు అలాగే ఇలాగే అని చెప్పేసి అక్కర్లేని సోషల్ మీడియాలో ఎవరు ఎవరికి కావలసినట్టుగా వాళ్ళు దాన్ని వాడుకుందామని చెప్పేసి ఇవాళ ప్రసారాలు చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు ప్రసారాలు చేయకూడదని చెప్పేసి మళ్ళీ ఈ ఖండన ఇస్తున్నాం ఈ రోజున. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ వాళ్ళ సలహాల కోసం ఇది వాడుకోకూడదని చెప్పేసి ఇవాళ ఏ కుటుంబ సభ్యుల మేరకు మేమందరం తీసుకుని మళ్ళీ చెప్తూ జరుగుతుంది. అవును సార్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.